BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణ సిఐ శ్రీనివాసుల నేతృత్వంలో పట్టణ SI Srinivasulu, 99 battalion commands Vijay Kumar Varma, assistant command Paparao, CI B Raju, మహిళా CI Bhargavi, charge holder B Apparao పాల్గొని తమ 48వ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందితో కలిసి ప్రజలకు అవగాహన నిమిత్తం పట్టణంలోని స్థానిక పట్టణ పోలీస్ స్టేషన్ నుండి సోమప్ప సర్కిల్, కూరగాయల మార్కెట్, శ్రీనివాస సర్కిల్, బంగారు బజార్, గాంధీ సర్కిల్ మీదుగా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందితో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ సిఐ శ్రీనివాసులు, ఫోర్స్ హోల్డర్ అప్పారావు, మహిళా సి భార్గవి మాట్లాడుతూ రాబోయే గణేష్ ఉత్సవాలు, శ్రావణమాస ఉత్సవాలు, రాఘవేంద్ర స్వామి ఉత్సవాల దృష్టిలో పెట్టుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రజలకు పోలీసులు అండగా ఉంటూనే భరోసా కల్పించేందుకు గాను జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అత్యాధునిక ఆయుధాలు కలిగిన 99 బెటాలియన్కు చెందిన 48 మంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందితో కలిసి ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు. అంతేకాకుండా ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా తక్షణమే అక్కడ ఉండి యాక్షన్ తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పోలీస్ సిబ్బంది, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
రాజశ్రీ గౌరవనీయులైన కర్నూలు జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఈరోజు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ 99 బెటాలియన్ వాళ్ళు మన ఎమ్మిగనూరు పట్టణంలో కవాతు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబో మనకు ఈ గణేష్ నిమజ్జనం కావచ్చు, అదేవిధంగా మంత్రాలయం ఉత్సవాలు కావచ్చు, అదేవిధంగా శ్రావణ మాసం సంబంధించిన అవతారం ఉత్సవాలు కావచ్చు, వీటి భద్రతా దృష్టిలో ఎటువంటి కమ్యూనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది కాకుండా ప్రజలకు మేము ఉన్నామనే భరోసా నింపడం కోసము వాళ్ళ యొక్క నుండి ఆ అధునాతనమైన ఆయుధాలతో పాటు మన కర్నూలు ఎమ్మిగనూరు పట్టణంలో కవాతు నిర్వహించడమైంది. సో దీని ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే, జనరల్గా పబ్లిక్ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండడానికి వాళ్ళకి ఎటువంటి భరోసా కావాలన్నా పోలీసు వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా పోలీసు వాళ్ళు వాళ్ళకు ఉన్నారనే ధైర్యాన్ని నింపడం కోసం అని చెప్పేసి ఇవాళ కవాతు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి పబ్లిక్ అందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము. తర్వాత ఎటువంటి ఎవరికైనా సరే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి తీసుకొని వస్తే వాటిని ఆదిలోనే వాటిని అంతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భరోసా నింపడానికి కోసం ఈ కవాతును ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మిగనూరు టౌన్ సిఐ శ్రీనివాస్.
ఎస్పీ సార్కి, మన టౌన్ సిఐ గారికి మేము ఇక్కడ ఎందుకు వచ్చామంటే అవేర్నెస్ కోసం. ముఖ్యంగా మన పబ్లిక్కి మా తోడు మా వెనకాల ఇంతమంది పోలీసు ఉంది, మాకేమొచ్చినా కానీ మేము మాకు ఏ భయం లేదని తెలుసుకుంటానికి మేము అవేర్నెస్ కోసమనే కానీ ఇంకా వేరే విధంగా కాదు. ఇక్కడ ఎటువంటి ఏ ఇబ్బందులు వచ్చినా కానీ స్పాట్లో మేము ఎక్కడున్నా కానీ ఇక్కడికి వచ్చి దానికి హెల్ప్ చేయడానికి వచ్చాము. Inspector GD B Raju.
मैं 99 बटालियन बी कंपनी, हम दो टीम यहाँ फैमिलाइजेशन के लिए आया है। हमारा मकसद है कोई भी इलाके में कोई हादसा होने पर, कम्युनिकल राइट्स होने पर हम इस इलाकों इसलिए एरिया का जानकारी लेने के लिए आते हैं। कहीं कैसा है, कहीं कुछ कोई कांड होने से तुरंत इधर पहुंचने के लिए हमको इसलिए पहुंचने के लिए कम से कम टाइम में पहुंचने के लिए इधर आते हैं। हम लोग टोटल अभी दो टीम आए हैं। दो टीम में हम लोग 48 मेंबर्स रहते हैं। हमारे साथ हमारा असिस्टेंट कमांडेंट पापा राव साहब हैं और S inspector M Bharati, inspector B Raju గారు और एसओस और जवान सभी मिलकर हम लोग 48 मेंबर।